అందరికీ నమస్కారం. ముందుగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీ ప్రాంతమైన గుమ్మలక్ష్మీపురంలో గిరిజనులందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రోజు ఇక్కడ ఆదివాసీ ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవాల యొక్క ప్రధాన ఉద్దేశము, ప్రభుత్వాలు అధికారికంగా ఆదివాసీ ఉత్సవాలు చేసినా సరే ఆ యొక్క ఉత్సవాల దగ్గర మా ఆదివాసీ నాయకులకి, ఆదివాసీ పెద్దలకి సరైనటువంటి గుర్తింపు లేకపోవడం వల్ల ఈ రోజు ఇక్కడ మేము ఆదివాసీ ఉత్సవాలు అనేది స్వచ్ఛందంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆదివాసీ ఉత్సవాల యొక్క ఎజెండా ఏంటంటే, ఇక్కడ ఈ రోజు ఉత్సవాలు మేము చేసుకొని మాకున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలపై ఒక ఎజెండాగా తయారు చేసుకొని ఇటు సీఎం గారికి, అలాగే గిరిజన శాఖ మంత్రికి, ప్రధానమంత్రికి కూడా ఈ సందర్భంగా మేము పంపించడం జరుగుతుంది. ఈ రోజు చూసుకున్నట్లయితే మా ఆదివాసీ ప్రాంతాల్లో విద్య, వైద్యము, రోడ్లు సౌకర్యాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ ఆదివాసీ ఉత్సవాల సందర్భంగా ఒక ఎజెండాగా తయారు చేసుకొని మేము పంపించడం జరుగుతుంది. ఈ యొక్క ఆదివాసీ ఉత్సవాలకి ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటంటే, ఈ ఆదివాసీ ఉత్సవాల్ని ప్రభుత్వ పరంగా మీరు ప్రతి మండల కేంద్రాల్లో అధికారికంగా మీరు పెట్టి ఈ అక్కడికి అయ్యేటటువంటి ఖర్చు కూడా మీరే భరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నా పేరు ROBBA LOVARAJU, tribal rights forum రాష్ట్ర అధ్యక్షులు. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.